మీ ఇల్లు ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉందా? ఎందుకు ఈ విషయం చెబుతున్నానంటే మీరు నియమించుకునే ద్వారాలు నీచ స్థానాలలో పడినట్లయితే తీవ్ర ఇబ్బందులకు గురి అయ్యే అవకాశం ఉంది. మీరు తీసుకునేటువంటి సంపు, బోర్వెల్ ఏవైనా సరే, మీరు నియమించుకునే ద్వారాలైనా సరే ఉచ్చ స్థానాల్లో ఉండే విధంగా ఖచ్చితంగా చూసుకోవాల్సి ఉంటుంది. ఆగ్నేయ ప్రాచికి తిరిగిన ఇల్లు ఇరవై రెండున్నర డిగ్రీలు కనుక మీ ఇల్లు తిరిగి ఉంటే అది ఆగ్నేయ ప్రాచి అవుతుంది. అంటే తూర్పు నూట పది డిగ్రీలు కానీ లేదా నార్త్ ఇరవై డిగ్రీలు కానీ తిరిగి ఉంటే ఖచ్చితంగా అది ఆగ్నేయ ప్రాచి కిందికే వస్తుంది. అటువంటి ఇల్లు తిరిగినటువంటి ఇళ్లకు మనము ఖచ్చితంగా ఈ విధంగా చూడండి, నీచ స్థానాలు ఉచ్చ స్థానాలు మనం నియమించుకోవాల్సి ఉంటుంది. ఇలా ఉచ్చ స్థానాలలో మాత్రమే మీరు ద్వారాలు పెట్టుకుంటే మీ ఇల్లు ఉన్నతంగా ఎదిగేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఖచ్చితంగా ఇలా నీచ స్థానాలలో మీరు ద్వారాలు పెట్టుకున్నా లేదా ఎలాంటి సెప్టిక్ ట్యాంకులు గోతులు తీసినా కూడా మీరు ఆ కుటుంబము తీవ్రమైన ప్రమాదాలకు గురి అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ పూర్తి వీడియోను నా vastu jeevanam అనే ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో చూసి మరీ మీరు ఎక్కువగా వివరాలు తెలుసుకోండి. పూర్తి జ్ఞానంతోనే మీరు ఇల్లు ఏర్పాటు చేసుకునే విధంగా చేసుకోండి. లేకపోతే ఇల్లు కట్టుకున్న తర్వాత మీరు తీవ్రమైన బాధలకు గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ పూర్తి వీడియోను చూడండి. ఏ విధమైనటువంటి ద్వారాలు ఎక్కడ పెట్టుకుంటే బాగుంటుంది, ఎక్కడ మనం మెట్లు ఏర్పాటు చేసుకుంటే బాగుంటుంది, ఎక్కడ మనము గుంతలు తీసుకుంటే లేదా టాయిలెట్ నిర్మాణాలు చేసుకుంటే బాగుంటుందని నేను పూర్తి
స్వామి వెంకటేష్ వాస్తు మరియు ఆస్ట్రాలజీ. నమస్కారం.